ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, కేవలం ఈ ఒక్క పొరపాటు వల్లే నీ కోరికలు తీరడం అనేది ఆలస్యం అవుతుంది బిడ్డ. మరి అది ఏంటి, అసలు ఆ పొరపాటు ఏంటో తెలుసుకోవాలి అంటే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఈరోజు సాయంత్రం కల్లా ఒక చిరునవ్వు అనేది నీ పెదవులపై రప్పిస్తాను, వెంటనే ఇది విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో, ఆ మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీకు తప్పకుండా అందబోతుంది. అవును బిడ్డ, దాని ద్వారా నీ పెదవులపై నువ్వు ఎప్పుడూ చూడనం చూడనంత చిరునవ్వు వికసించబోతుంది. ఎన్నో సమస్యలు, ఇబ్బందులు నిన్ను చుట్టుముట్టేశాయి కదా, ఎటు వెళ్ళనివ్వకుండా నిన్ను బంధించేశాయి కదా. అందుకే కదా నువ్వు దిగులు పడుతూ, భయపడుతూ, బాధపడుతూ ఉన్నావు. దిగులు చెందకమ్మా. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని, కోల్పోయినటువంటి నీ భవిష్యత్తును, కోల్పోయిన గతాన్ని అన్నిటినీ అందించబోతున్నాను. అలానే నీ జీవితంలో నీకు ఏదైతే కావాలో అవన్నీ అందించబోతున్నాను. నువ్వు నన్ను ఏదైతే తీరాలి, నాకు అది కావాలి బాబా అని ఏదైతే నువ్వు పట్టి పట్టు కూర్చున్నావో అది నీకు నెరవేర్చబోతున్నానమ్మా. అవును బిడ్డ, ఇది అక్షర సత్యం. నువ్వు నన్ను ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నావు కదా, బాబా నాకు ఆ ఒక్క కోరిక తీర్చండి, ఇక నాకు ఏదీ లేదు అని. అది నేను విన్నాను. అందుకే నేను నీకు తండ్రి స్థానంలో ఉండి నీకు ఏం కావాలో నేను తీర్చాలనే నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇప్పుడు నీకు సమయం గడుస్తున్న కొద్దీ ఆందోళన అనేది ఎక్కువైపోతుంది కదా. అర్థం చేసుకుంటున్నాను తల్లి. కానీ అయితే కంగారు పడాల్సిన పని లేదమ్మా. సమయానికి అనుగుణంగా నీకు కావాల్సిన వస్తువు నీకు అందుతుంది. అలా అందేలా నీ బాబా చేస్తారు కదా, ఇక భయపడకు. మాటిస్తున్నానమ్మా, నేను చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నీకు నిరంతరంగా ప్రశాంతంగా నిశ్చింతగా కూర్చుని ఉండు. నువ్వు కోరుకున్న విధంగానే అన్నీ చక్కబెడతాను. అలానే ఏదైతే నీ మనసులో ఒకటి అనుకున్నావో మనస్ఫూర్తిగా అది నీ బాబాకి చెప్పుకో. నాకు ఇది కావాలి బాబా అని నువ్వు ఖచ్చితంగా అడిగింది నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను అని నీకు కూడా తెలుసు కదా.
ఎన్నోసార్లు నీకు ఆ అనుభవం కూడా అయింది. కానీ కొన్ని కొన్ని కర్మ ఫలాల వలన, చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ నీ నుండి దూరం అవుతున్నాయి. అయితే మాత్రం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నీ కర్మ ఫలాలు తీరబోయే రోజున న్యాయంగా నీకు రావాల్సింది, దక్కవలసింది అన్నీ నీకు వచ్చి చేరుతాయి. అవును బిడ్డా, నీకు నేను దగ్గరగా చేస్తానమ్మా. అవి చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. ఇక నీకైన సమయం అనేది రాబోతుంది బిడ్డా. అతి కొద్ది నెలల్లోనే నువ్వు కలలు కంటున్నటువంటి మంచి జీవితం నీకు వస్తుంది. ఎప్పుడో నీ జీవితంలో అది రాసి పెట్టేశానమ్మా. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు చాలు. అయినా సరే ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా, కష్టపడి ఎదిగిన వారికి సుఖం ఎప్పుడైనా సరే ఒక్కసారిగా అందనంత ఎత్తు ఎదిగిన వారికి అహంకారం అనేది వస్తుంది. కానీ కష్టపడిన వారికి మాత్రం ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. కాస్త ఆలస్యమైనా సరే మంచే జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు ఎప్పుడు కూడా ఒకేలానే ఉండాలి. డబ్బు ఉన్నా లేకపోయినా, నీ పరిస్థితి ఎలా ఉన్నా సరే నువ్వు ఎప్పుడూ ఒకేలా ఉండాలి. అలా కాకుండా డబ్బు లేనప్పుడు దీనా దీనాగా దిగులుగా కూర్చొని డబ్బు వచ్చాక అహంకారంతో విర్రవీగుతానంటే అది ఎంతవరకు కరెక్ట్ నువ్వే చెప్పు. అహంకారం అనేది అసలు నీ దగ్గరికి రాకుండా నువ్వు చూసుకోవాలి బిడ్డా. అలానే ఎవరైనా సరే నీతో అహంకారంతో దురుసుగా మాట్లాడినా వాళ్ళని నువ్వు అస్సలు పట్టించుకోకు. గుర్తుపెట్టుకోమ్మా, నీ కోపం అనేది ఎంత అదుపులో ఉంటే నీ ఆలోచనలు కూడా అంత మంచిగా ఉంటాయని మర్చిపోవద్దు. ముందు నీ ఆలోచనలు మార్చుకో, నీ కోపాన్ని నీ అదుపులో ఉంచుకో బిడ్డా. నీకు నలుగురిలో పూర్తి గౌరవాన్ని తెచ్చిపెట్టే బాధ్యత నాది తల్లి. నువ్వు కొన్ని పెట్టుబడులకు కొన్ని పెట్టుబడులు పెట్టావు కదా, ఇక అందులో కూడా మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చేస్తానమ్మా. నువ్వు మంచిగా ఆలోచిస్తూ ఉండు బిడ్డా. కొన్ని కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి, మరికొన్ని ఎదుగుతూ ఉండగా వస్తాయి. నువ్వు నా భక్తురాలివమ్మా. నీకు నాకు ఉన్న సంబంధం నువ్వు పుట్టకముందే నేను నిర్ణయం చేశాను తల్లి. మరి నువ్వు అనుకోవచ్చు, బాబా నేను మిమ్మల్ని మధ్యలోనే కదా కలిశాను, మధ్యలో నుంచే కదా మిమ్మల్ని నమ్మడం మొదలుపెట్టాను అని అనుకుంటున్నావేమో. అది అంతా నీ భ్రమ తల్లి. నువ్వు నన్ను ఎప్పటి నుంచో నన్ను ఆరాధిస్తూనే ఉన్నావు, నీ మనసులో తలుచుకుంటూనే ఉన్నావు. నా బిడ్డలందరినీ నేనే పుట్టిస్తానమ్మా. ఇక వాళ్ళ బాగోగులు మొత్తం కూడా చూసుకునే బాధ్యత నాదే. మరి ఏంటి బాబా నాకు ఈ కష్టాలు? మీ బిడ్డనే కదా, నన్ను సంతోషంగా ఉండొచ్చు కదా, ధనవంతులుగా చేయొచ్చు కదా, ఆనందంగా ఉండేలా చేయొచ్చు కదా, మరి ఎందుకు ఈ కన్నీరు అని అడుగుతావేమో.
చెప్పాను కదమ్మా, జీవితంలో ఏదైనా సరే సులువుగా వస్తే దానికి అంత విలువ ఉండదు బిడ్డ. అది వస్తువైనా సరే, స్నేహమైనా సరే, బంధమైనా సరే, ఆఖరికి జీవితమైనా సరే బిడ్డ. వీటిలో ఏ ఒక్కటి సులువుగా వచ్చినా సరే అందరూ చులకనగానే చూస్తారు. అందుకేనమ్మా ఈ జీవితంలో కొన్ని కొన్ని నష్టాలు, కొన్ని చిక్కుముడులు, కొన్ని కష్టాలు ఇవన్నీ కూడా అందుకే వస్తాయి. వాటన్నిటిని ఎవరైతే తట్టుకొని నిలబడగలరో వాళ్ళకే అసలు జీవితం అంటే ఏంటో, ఎంత అద్భుతంగా ఉంటుందో అన్నీ వాళ్ళకి అర్థమయ్యేలా కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను. ఇప్పుడు నీ జీవితంలో జరిగేది కూడా ఇదే బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో వస్తున్న కొన్ని కష్టాలు, సమస్యలు కూడా నిన్ను ఇంకా ఇంకా బలంగా తయారు చేయడానికి. నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉంటే నీ జీవితం కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుందమ్మా. అలా కాకుండా ఏదో వచ్చేసాంలే, జీవితం గడిపేశాంలే అనుకుంటే ఎవరో ఒకరు నీ జీవితాన్ని అమాంతం కూల్చేస్తారు. అలా కాకుండా నువ్వు బలంగా ఉంటే నిన్ను ముట్టుకోవడానికి కూడా వాళ్ళకి ముచ్చెమటలు పడతాయి. నిన్ను అలా తయారు చేయబోతున్నాను బిడ్డా. బాబా మీరు ఇన్ని చెబుతున్నారే, అయినా సరే నాలో ఏదో తెలియని భయం ఉంది బాబా, అసలు ఈ భయానికి కారణం ఏంటి అని ఇంతలా నువ్వు బాధపడుతున్నావు కదా. దిగులు పడకు, నీలో ఉన్న ఆ భయాన్ని మొత్తం పూర్తిగా నేను తొలగించేస్తాను. నేను నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? అసలు నీ బాబా అవతారం ఎత్తిందే నీకోసమేనమ్మా. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండడానికే కదా నేను ఉన్నది. అలా ఉండేలా చేసే బాధ్యత కూడా నాదే బిడ్డ. నీకైనా రోజు ఒకటి వస్తుందమ్మా. మరి బాబా, మొదట్లో మీరు నేను ఒక తప్పు చేశాను, దానివల్ల నా కోరిక తీరడం లేదు అంటున్నారే, మరి అది ఏంటి అని అడుగుతున్నావా? చెబుతాను వినుబిడ్డా. నేను మంచిగా ఉండమన్నాను అని చెప్పాను అని చెప్పి నువ్వు అతి మంచితనాన్ని అందరిపై చూపించేస్తున్నావమ్మా. ఆ అతి మంచితనమే నిన్ను ఇంకా ఇంకా కిందకి తొక్కేస్తుంది. ఆ అతి మంచితనమే నిన్ను పాతాళానికి తొక్కేస్తుంది. దానివల్లే నీ కోరికలు తీరకుండా నువ్వే అడ్డుకుంటున్నావు బిడ్డా. నీ కోరిక తీరే సమయానికి నీ అతి మంచితనం వల్ల నువ్వు చెడ్డవాళ్ళకి సాయం చేయాల్సి వస్తుంది. మరి వాళ్ళ చెడ్డవాళ్ళు ఎవరో నాకు ఎలా అర్థమవుతుంది బాబా? మీరు చెప్పినట్లే కదా వెళ్తున్నాను అని అడుగుతున్నావా? బిడ్డా, ఈ లోకంలో మంచివాళ్ళు అలానే మంచి ముసుగు వేసుకున్న చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. అది ఎవరు అనేది నువ్వు జాగ్రత్తగా తెలుసుకోవాలమ్మా. ఎవరైనా సరే ఒకటి చెప్పగానే వెంటనే నమ్మేసి మోసపోవద్దు బిడ్డ. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అతి అతి మంచితనం అనేది అస్సలు మంచిది కాదమ్మా. అది నీ జీవితాన్నే అమాంతం కూల్చేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఎవరు ఎంత వారో, ఎవరిని ఎక్కడ పెట్టాలో నువ్వు తెలుసుకొని జాగ్రత్త తీసుకోవాలి బిడ్డ. లేకపోతే నీ జీవితమే చిక్కుల్లో పడిపోతుంది. నీ బాబా చెప్పేది చెప్పబోయేది అన్నీ కూడా నీకు అర్థమవుతున్నాయి కదా. కాబట్టి ఇకనైనా ఈ తప్పుని మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడు బిడ్డ. సంతోషంగా ఉండు. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. హాయిగా ఉండు బిడ్డ. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దానికి పరిష్కారం కూడా దొరకబోతుందమ్మా. నువ్వు ఎంత అయితే బాధపడ్డావో ఆ బాధకి రెట్టింపు సంతోషం అనేది నీ జీవితంలో రాబోతుంది. అందుకే నువ్వు ఈరోజు ఈ సందేశాన్ని వినబోతున్నావు బిడ్డా. ఇక నీ బాబా చేసే లీలలన్నీ కూడా నీ కంటికి కనిపించేలా నేను చేస్తాను. సంతోషంగా ఉండు. నీ బాబాని, నీ బాబా నామాన్ని తలుచుకుంటూ ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.